వెంకట్ మాది స్టార్ట్ కర్ దియా. నమస్తే అండి, నా పేరు వెంకట్ మాది, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే MARUTI ERTIGA VDI variant అయితే తీసుకొచ్చానండి. 2017 మోడల్, సెకండ్ ఓనర్ బండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒక 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 71,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కాకపోతే లాస్ట్ సర్వీస్ మాత్రం బండి కొన్న కొత్తలోనే చేయించుకున్నారు, దాని తర్వాత బయట చేయించుకున్నారు. సర్వీసులు అయితే షోరూమ్ ట్రాక్లో ఎటువంటి రికార్డ్స్ అయితే లేవు. 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. ఒకసారి చూసుకోవచ్చు వెహికల్ మొత్తం. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్ కండిషన్ అయితే ఫ్రంట్ టైర్లు అయితే 70% అన్నా కానీ ఎక్కువే ఉన్నాయి, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. Smart hybrid engine, company fitted music system. Air bags చూసినట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 5,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Okay sir, thank you.